జిల్లా చంగిచేర్లలో హిందువులపై దాడి ఘటన వేడి చల్లారక ముందే మరో దారుణం చోటు చేసుకుంది అదే మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ పిఎస్ పరిధిలో ఓ హిందూ యువకుడి గొంతు కోశారు ముస్లిం మతోన్మాది నమాయిగూడలో ధర్మా చేస్తున్నారు హిందూ సంఘాలు Thank uh -huh. اتنگاں کا کارزار آماں کا درہ اتنگاں کا کارزار کوئی چھڈا نہیں لے سنارن جا اے واہ بھارت جی ان کو نامی بول سال آمے جی ان کو بڑے اصل جی واہ جی بنا پر سریناس پر پرینندست

రిమాండ్ చేసి అయితే ఇక్కడ జరిగిన సంఘటన ఏదైతే ఉందో అక్కడ వాళ్ళు మార్వడానికి వచ్చి వాళ్ళు బతుకుతా ఉన్నారు వ్యాపారాలుగినందుకు పిలిపించి మరి అతను పోవడం జరిగింది ఇలాంటి అంటే ఇక్కడ రోహింగలు ఉన్నారని చెప్తా ఉన్నారు మా వాళ్ళందరూ కూడా ఇక్కడ ముస్లింలు కమైండ్ అంటే వాళ్ళు ఎలా ఉందంటే బిందువులు భయపడతారని చెప్పి భయపడే ప్రయత్నం చేస్తా ఉన్నారు చాప్తా ఇప్పుడు సీరియస్ గా ఉన్నాను ఇక్కడ హాస్పిటల్లో వాళ్ళ మద్దతుగా మావంతు ప్రయత్నం ఈ రోజు హిందువులని ఇంత హింసిస్తున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి బుద్ధి రావాలని చెప్పి ఈ ధర్నా నిర్వహిస్తున్న పోలీసు వారు కూడా సహకరించండి ఎందుకంటే ఇది ఒక్క సంఘటన జరగలేదు మెడ్జెల్ నియోజకవర్గం కాదు రాష్ట్రం మొత్తం ఇదే పరిస్థితి హిందువులు స్వేచ్ఛగా బతికే పరిస్థితి లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నిజంగా నడుపుతుంది జుగ్ల పరిపాలన జరుపుతుంది ఇంతకుముందు కేసీఆర్ అన్నటువంటి ఉండే కేసీఆర్ పోయి ఉంటుంది రేవంత్ రెడ్డి ఆయన కాలం కూడా పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత ఆయన పని కూడా అయిపోతారు ఇలాంటి సంఘటన నిరోధం కాకుండా ఉండాలంటే పోలీసు వారు నిజంగా యాక్షన్ తీసుకోవడంలో లేట్ చేయకండి ఇలాంటి సంఘటనలు కాకుండా చూసే బాధ్యత పోలీసు వారి ఉంది కాబట్టి దయచేసి ఇక్కడ వచ్చిన మిత్రులందరూ కూడా అట స్పందించి వారి అటు హిందువుల కోసం వాళ్ళంత ప్రయత్నం పద్ధతిగా నిలుస్తున్న అందరూ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను ఏదేమైనా కూడా అతన్ని రిమైండ్ చేసి ఎవరైతే నిందితుడున్నాడో ఇమీడియట్లీ డిమాండ్ చేసేంత వరకు ఇక్కడ లేచే ప్రసక్తి లేదు